Hello everyone, welcome to my channel jobs track technical. మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పోస్ట్ వచ్చేసరికి డిప్లొమా టెక్నీషియన్స్. ఎంగేజ్మెంట్ ఇది టెన్యూర్ బేసిస్, పర్మనెంట్ కాదు. ఆ టెన్యూర్ బేసిస్ కూడా మనకు ఫోర్ ఇయర్స్కి ఇచ్చారు. అంటే మనకు డివిజన్ వచ్చే మెయిన్ డివిజన్ వచ్చేసరికి HAL helicopter M R O division Bengaluru. కానీ మనకు పోస్టింగ్ వచ్చేసరికి the helicopter M R O division is in the process of inducting diploma holders. Diploma technician పోస్టుల కోసం D six level, tenure basis వచ్చే ఫోర్ ఇయర్స్. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో పోస్టింగ్ వచ్చేసరికి బెంగళూరు, కర్ణాటక, జోధ్పూర్, రాజస్థాన్. రాజస్థాన్లో నాగ్తాలవ్, భువనేశ్వర్, పోర్బందర్, రత్నగిరి, షిక్రా, ముంబై, కొచ్చి, పోర్ట్ బ్లేర్. మన తెలుగు స్టేట్స్లో చూసుకున్నట్టయితే మనకు డేగా వైజాగ్, వైజాగ్లో అయితే ఉంది. పంజాబ్, మ్యాక్సిమం మ్యాక్సిమం చాలా ప్లేసెస్లో అయితే లొకేషన్స్ ఉన్నాయి, జాబ్ లొకేషన్స్. మనం ఇప్పుడు వేకెన్సీస్ వచ్చేసరికి వేకెన్సీస్ చూసుకుంటే మనకు diploma technicians on tenure basis ఇది. మెకానికల్కి వచ్చేసరికి ఎయిటీ వే ఎయిటీ వేకెన్సీస్ ఉన్నాయి. క్వాలిఫికేషన్ డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ లేదా ప్రొడక్షన్. ఎలక్ట్రికల్ వాళ్ళకి వచ్చేసరికి ఫార్టీ నైన్ ఉన్నాయి. Diploma in engineering in electrical or electrical and electronics. Next ఎలక్ట్రానిక్స్కి వచ్చేసరికి ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ వీళ్ళైతే ఎలిజిబుల్ దీనికి. ఏజ్ రిలాక్సేషన్ కామన్గానే ఉంటుంది మనకు as per government norms. O B C N C L certificate ఏదైతే ఉందో అది not older than six months అయితే ఉండాలి. Thirty one twelve two thousand twenty three ఏదైతే ఉంటుందో దాని తర్వాత సిక్స్ మంత్స్ కంటే ఓల్డ్ అయితే ఉండకూడదు ఎన్సిఎల్ సర్టిఫికేట్. పీడబ్ల్యూడి వాళ్ళకి సిక్స్ వేకెన్సీస్ అయితే రిజర్వ్డ్ అయి ఉన్నాయి. క్వాలిఫికేషన్ చూసుకుంటే మనం ఇందాక మనం చూసుకున్నాం కదా, మెకానికల్కి అయితే మెకానికల్ వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు ఇద్దరు ఎలిజిబుల్. ఎలక్ట్రికల్కి electrical and electrical and electronics వాళ్ళకి, ఎలక్ట్రానిక్స్కి అయితే electronics, electronic electrical and electronics, electronics and communication, electronics and telecommunication వాళ్ళు అయితే eligible. Full time regular diploma ఉండాలి, స్టేట్ బోర్డ్ ఎస్బిడిటీ నుంచి ఉండాలి. పర్సంటేజ్ ఇది అన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ, సో చూసుకోండి. టెన్యూర్ ఆఫ్ ఎంగేజ్మెంట్ మనకు ఫోర్ ఇయర్స్ అయితే ఉంది, ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మెన్షన్ చేసిన for a period of four years from the date of engagement అని. And the ఇదైతే పర్మనెంట్ వేకెన్సీస్ అయితే కాదు. కాకపోతే దీంట్లో మనకు basic basic pay plus D A ఇవ్వడం జరుగుతుంది రెమ్యునరేషన్లో. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ మనం చూసుకున్నాం ఆల్రెడీ. రెమ్యునరేషన్ వచ్చేసరికి బేసిక్ పే వచ్చేసి twenty three thousand plus other benefits and allowances అన్నీ కలుపుకొని మనకు per month approximately fifty seven thousand అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిఏ కూడా, వేరియబుల్ డిఏ కూడా revise quarterly on the basic pay, ఎంప్లాయీకి ఇచ్చినట్టే ఇస్తున్నారు. ప్రతి క్వార్టర్ మనకు డిఏ అనేది రివైజ్ అవుతూ ఉంటుంది బేస్డ్ ఆన్ ఇన్ఫ్లేషన్. సో దాన్ని బట్టి టెంపరీగా కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్న వాళ్ళకి కూడా డిఏ వర్తిస్తుందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. హెచ్ఆర్ఏ కూడా ఒకవేళ కంపెనీ క్వార్టర్స్ ప్రొవైడ్ చేయకపోతే హెచ్ఆర్ఏ కూడా ఇవ్వడం జరుగుతుంది. Special allowance, washing allowance, canteen allowance, అన్ని అలవెన్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టీఏడిఏ ఇవ్వడం జరుగుతుంది. నైట్ షిఫ్ట్ అలవెన్స్ ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. యాన్యువల్ ఇంక్రిమెంట్ త్రీ పర్సెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నీ ఇవ్వడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఫస్ట్ అప్లికేషన్స్ అన్ని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత రిటన్ టెస్ట్, డీవీ ఉంటుంది, ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, వెరిఫికేషన్ ఆఫ్ క్యారెక్టర్. అప్లికేషన్ వచ్చేసి మనకు HAL India dot co dot in దీని నుంచి అయితే అప్లై చేసుకోవాలి. డేట్స్ చూసుకున్నట్టయితే మార్చ్ సిక్స్త్ రోజు స్టార్ట్ అయ్యి సిక్స్టీన్త్ మార్చ్కి ఎండ్ అయిపోతుంది. వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్. రిటన్ టెస్ట్ వచ్చేసరికి బెంగళూరులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఎగ్జామ్ సంబంధించిన ప్రతి అప్డేట్, ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ మనకు ఈ website W W W dot HAL India dot co dot in దీని నుంచి అయితే అప్డేట్ వస్తు అప్డేట్ ఇస్తూ ఉంటారు. ఎగ్జామ్ డేట్ కూడా కండక్ట్ చేయడం డేట్ ఇచ్చేసారు. Tentative date for conducting of written test will be twenty four three two thousand twenty four. March twenty fourth రోజు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Written test two and half hours ఉంది, త్రీ పార్ట్స్లో ఉంటుంది, ఎంసీక్యూ టైప్. పార్ట్ వన్ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ టూ వచ్చి forty questions English and reasoning. Part three వచ్చేసి hundred questions based on diploma. Each question carries one mark and there is no negative, negative అయితే లేదు. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. Selection will be done based on marks scored in the written test only in the order of merit. Written C B T marks ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి ఎగ్జామ్ మన సెలక్షన్ అనేది జరుగుతుంది. మెడికల్ ఉంటుంది, జనరల్ ఇన్స్ట్రక్షన్స్. సో క్యాండిడేట్స్ ఎవరైతే డిప్లొమా హోల్డర్స్ ఉన్నారో ఎలక్ట్రికల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ కంపెనీస్లలో చేయడం కానీ అలా లేకపోతే హిందూ ఏరోనాటిక్స్ ఫీల్డ్లో ఒక ఎక్స్పీరియన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. శాలరీ కూడా ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ దాకా వస్తుందని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది with along with all benefits.
So candidates ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి. ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీ అని నేను చెప్పి ఏం మెన్షన్ చేయలేదు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, అప్లై చేసుకోండి. రేపే లాస్ట్ డేటు. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.